నమస్తే, నేను వంశీ. Welcome to పక్కా హైదరాబాద్. ఇక డీటెయిల్స్లోకి వెళితే మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ వద్ద డ్రగ్స్ ముఠా గుట్టు రట్టయింది. కాచవాని సింగారంలోని దివ్యానగర్లో అల్ఫోజులం డ్రగ్స్ ను ఎక్సైజ్ అధికారులు పట్టుకున్నారు. ఓ గేటెడ్ కమ్యూనిటీలో డ్రగ్స్ తయారు చేసినట్లు ఎక్సైజ్ శాఖ డైరెక్టర్ కమల్ హాసన్ రెడ్డి తెలిపారు. ఐదుగురు నిందితులను అరెస్టు చేసినట్లు కమల్ హాసన్ రెడ్డి స్పష్టం చేశారు. సుమారు ముప్పై లక్షల విలువ చేసే రెండు పాయింట్ తొమ్మిది కిలోల అల్ఫోజులంను స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. భారీగా డ్రగ్స్ తయారీ పరికరాలు స్వాధీనం చేసుకున్నారు. గేటెడ్ కమ్యూనిటీలో ఇంటిని రెంటుకు తీసుకుని డ్రగ్స్ తయారు చేస్తున్నారని అన్నారు. ఇల్లు రెంటుకు ఇచ్చే ముందు ఓనర్లు అన్ని వెరిఫై చేసుకోవాలని సూచించారు. ఇలాంటివి తయారు చేస్తారని తెలిసి ఇల్లు రెంటుకు ఇస్తే ఓనర్లపై కూడా కేసు నమోదు చేస్తామని హెచ్చరించారు.
అయినోళ్ళు ఈజీగా వెళ్ళండి, పువ్వు కానీ గారికి మన రాత్రి గోసందని.
ఘట్కేసర్ మండల్ కాచవాని సింగారం గ్రామం దివ్యానగర్ అనే ఒక లేఅవుట్ లో గేటెడ్ కమ్యూనిటీలో ఆల్ప్రాజోలం ఇల్లీగల్ గా తయారు చేస్తూ ఒక ఫైవ్ మెంబర్ గ్యాంగ్ ను పట్టుకోవడం జరిగింది. ఈ లాస్ట్ వన్ వీక్ నుంచి ఇందులో కొంత ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ వర్కౌట్ చేయడానికి ఒక ఎస్టీఎఫ్ టీమ్ ను డిప్లాయ్ చేసినాం. అడిషనల్ ఎస్పీ భాస్కర్ గారి ఆధ్వర్యంలో ఆ టీం లాస్ట్ వన్ వీక్ నుంచి ఏరియాలో వాచ్ పెట్టడం జరిగింది. ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తూ కలెక్ట్ కలెక్ట్ చేయడం జరిగింది. ఫైనల్ గా ఈ లేఅవుట్ లో గేటెడ్ కమ్యూనిటీలో లేఅవుట్ లో ఒక ఇండిపెండెంట్ హౌస్ ను అద్దె తీసుకుని గత పదిహేను రోజులుగా ఆల్ఫాజోలం ఇల్లీగల్ గా తయారు చేస్తూ ఇక్కడ ఆ గ్యాంగ్ ను మేము రౌండ్ అప్ చేయడం మేము పట్టుకోవడం జరిగింది. అరెస్ట్ చేయడానికి అతను కూడా తీసుకోవడం జరిగింది. గత పదిహేను రోజులుగా ఈ కావాల్సినటువంటి ముడి సరుకులను, ఈ రా మెటీరియల్ అండ్ కెమికల్స్ తెచ్చుకొని, కావాల్సినటువంటి పరికరాలు తెచ్చుకొని వీళ్ళు ఫైనల్ గా alprazolam two point nine zero K G, రెండు కేజీల తొంభై తొమ్మిది వందల గ్రాములు ఆల్ఫాజోలం ఫినిష్ గుడ్. ఇది ఇది దాదాపుగా సెవెన్ స్టేజెస్ లో తయారు చేసేటువంటి ప్రాసెస్. ఇది హైలీ కాంప్లికేటెడ్ ప్రాసెస్. దీనికి కావాల్సినటువంటి chemicals paranitro paranitro chloro benzene, benzyl cyanide, hydrogen hydrate, methanol. ఈ నాలుగు కెమికల్స్ ను డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ లో సింథసిస్ చేస్తే ఫైనల్ గా వచ్చేటువంటి ప్రొడక్ట్ రెడీ ఉన్నది. బట్ ఫార్చునేట్లీ ఆల్ఫాజోలం అమ్మే లోపలనే మేము పట్టుకోవడం జరిగింది. మరి దీంట్లో
బంగారు నగలు, వజ్రాల హారాలు, రుద్రాక్షల నగలు ఇవన్నీ ఇష్టముండని ఆడవారు ఎవరూ ఉండరు. వాటిని మధ్యతరగతి వారు కూడా కొనుగోలు చేసేలా అందుబాటులోకి తీసుకొచ్చారు రుద్ర జెమ్స్ అండ్ డైమండ్ సంస్థ. అంతేకాకుండా అందమైన భామలు అదిరిపోయే లుక్ ఉన్న జ్యువెలరీ ధరించి ర్యాంప్ వాక్తో జ్యువెలరీకి కొత్త అందాన్ని తెచ్చిపెట్టారు. ఈ ప్రదర్శన ద్వారా సామాన్యులు కూడా ఈ స్వచ్ఛమైన వజ్రాలను, బంగారాన్ని, రుద్రాక్షను కొనుగోలు చేయవచ్చని అవగాహన కల్పిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు.
రుద్ర డైమండ్ జ్యువెలరీ ఫ్యాషన్ షోలో మోడల్స్, సినీ తారలు తళుక్కున మెరిశారు. డైమండ్స్ పొదిగిన ఆభరణాలు ధరించి మోడల్స్ ర్యాంప్ వాక్ చేసి ఆకట్టుకున్నారు. జూబ్లీ హిల్స్ లోని Rudra gems and diamonds showroom ఈ ఈవెంట్ కు వేదిక అయింది. ఈ సందర్భంగా మోడల్స్ వివిధ రకాల విలువైన బంగారు, డైమండ్, వజ్రాభరణాలు ధరించి ఫోటోలకు పోజులిచ్చారు. మార్కెట్లో డైమండ్ ఆభరణాలు అనగానే ఉన్నత శ్రేణి వాళ్లకు మాత్రమే అనే అపోహ ఉందని, దాన్ని తొలగించడానికి తక్కువ ధరలకు డైమండ్ ఆభరణాలను అందుబాటులోకి తీసుకొచ్చారు.
ఆడవాళ్లకి ఇష్టమైన బంగారు ఆభరణాల ధరలు కొండెక్కాయి. బంగారు నగలు, వజ్రాల హారాలు, రుద్రాక్షల నగలను మధ్యతరగతి వారు కూడా కొనుగోలు చేసేలా అందుబాటులోకి తీసుకొచ్చినట్లు రుద్ర జెమ్స్ అండ్ డైమండ్స్ నిర్వాహకులు పాండురంగారావు తెలిపారు. జ్యువెలరీ ఫ్యాషన్ షో ద్వారా సామాన్యులు కూడా ఈ స్వచ్ఛమైన వజ్రాలను, బంగారాన్ని, అలాగే రుద్రాక్షలను కొనుగోలు చేయొచ్చన్న అవగాహన వస్తోందని నిర్వాహకులు తెలియజేశారు.
అంటే ఇండో నేపాల్ రుద్రాక్ష ఆర్గనైజేషన్కి అనుబంధ సంస్థగా ఈ రుద్ర జెమ్స్ అండ్ డైమండ్స్ ఈ సంస్థ. కారణం ఏమిటి అంటే ముప్పై మూడు సంవత్సరాలుగా రుద్రాక్షల్లో అసలు నకిలీ తెలుసుకోవడం, సరైన రుద్రాక్ష ధారణ చేయడానికి నా వంతు సహకారం అందించడం నన్ను అనేక సంవత్సరాలుగా మీరు చూస్తున్నారు. అలాగే ఈ నవరత్నాల్లోని డైమండ్స్లోని కూడా అలాగే జరుగుతూ ఉంటాయి. అసలైనవి ఎలా గుర్తించాలి, అసలు దాని ధర ఎంత మనం చూస్తూ ఉంటాం. ఈ కోట్లాది రూపాయలు పబ్లిసిటీ చేస్తూ ఉంటారు. ఈ డైమండ్స్ కానీ జ్యువెలరీ, గోల్డ్ జ్యువెలరీ కానీ కోట్లాది రూపాయల ప్రకటనలు చేస్తూ ఉంటారు. మూడు నెలలు వచ్చినప్పటికీ ఇంకొక షోరూమ్ ఓపెన్ చేస్తారు. ఈ డబ్బంతా ఎక్కడి నుంచి వస్తుంది? ఇదంతా మనమే ఇస్తున్నాం. అది ఎంతమందికి తెలుసు? అందుకనే తెలియజేయడమే మా ఉద్దేశం. రెండు వేల ఐదు వందల రూపాయల్లో ముక్కు పుడక బంగారంది, అది ఎవరికీ సాధ్యం కాదు. అది ఐజీఐ సర్టిఫికేట్తో అందించడం అంటే అక్కడితో ప్రారంభం. అరవై లక్షల రూపాయలు హారం వరకు, డైమండ్ హారం దగ్గర వరకు ఇక్కడ మీరు చూడవచ్చు. అంతేకాకుండా సెలబ్రిటీస్ వేసుకుంటున్న అతిపెద్ద, మీరు చూస్తున్నారు ఇక్కడ అతిపెద్ద హారాలు కూడా ఇక్కడ మేము అందిస్తున్నాం. ఏది కావాలంటే అది ఇవ్వగలం. అది సూరత్లో తయారయ్యి ఇమీడియట్గా మీ దగ్గరకు వస్తుంది. ఇది ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి కాంపిటేటివ్ ప్రైస్, ఎవ్వరూ ఇవ్వలేని ధర అందించాలన్నదే మా ఉద్దేశం. Above average and middle class group, above middle class వీళ్ళందరూ కూడా డైమండ్ అనేది మాకు అసలు సాధ్యం కాదనుకునే నేపథ్యంలో కాదు, డైమండ్ జ్యువెలరీ కూడా గోల్డ్ జ్యువెలరీకి దగ్గరగా తీసుకొచ్చి మీతో కొనిపించడమే మా ఉద్దేశం. అంటే ఒక పెళ్ళికి ఒక నగల సెట్టు మనం కొంటే మీరు అనుకున్న ఎక్స్పెక్టేషన్స్ మించి ఇక్కడ నగలు వస్తాయి. అంత తేడా, అంత వేరియేషన్ ఉంటుంది. కాబట్టి అది తెలియజేయడమే మా ఉద్దేశం.
పెళ్లిళ్లకు, వేడుకలకు ధరించే నగలు ఆకర్షణీయంగా ఉండాలని కోరుకునే వారికి ఈ రుద్ర జెమ్స్ అండ్ డైమండ్స్ సంస్థ మంచి అవకాశాన్ని కల్పించింది.
హైదరాబాద్ నగరం అంటే సౌకర్యాలతో పాటు సమస్యలు కూడా గుర్తుకొస్తుంటాయి. అలాంటి సమస్యలు నగరవాసులకు ఎక్కువగా వర్షాకాలంలోనే ఎదురవుతుంటాయి. చిన్న చినుకు పడినా కాలనీలు చెరువులను తలపించేస్తున్నాయి. ఇక బేగంపేట పరిధిలోని పలు కాలనీలు, బస్తీల పరిస్థితి చెప్పనవసరం లేదు. ఇక్కడి స్థానికులు ఏళ్లుగా వరదతో పాటు డ్రైనేజీ సమస్యతో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. చినుకు పడితే చాలు పిల్లలు, వృద్ధులు నానా అవస్థలు పడుతుంటారు. ఇదే అంశానికి సంబంధించి hmtv అందిస్తున్న ప్రత్యేక కథనం మీకోసం.
చినుకు పడితే చాలు నగరవాసులు భయపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. నగరంలోని రోడ్లన్నీ చిన్నపాటి కృష్ణానదిగా కనిపిస్తున్నాయి. నగరం నడిబొడ్డున ఉన్న బేగంపేటలోని బ్రాహ్మణవాడ కాలనీ సమస్యల వలయంగా మారింది. వర్షం పడ్డ ప్రతిసారి తమకు చాలా ఇబ్బందులు తలెత్తుతున్నాయని కాలనీ వాసులు వాపోతున్నారు. కాలనీ మొత్తం కూడా వర్షం పడినప్పుడు వరద నీటితో నిండిపోతోంది. వరద నీటికి తోడు డ్రైనేజీ నీరు కూడా నెలల తరబడి కాలనీలోనే నిల్వ ఉండడంతో కాలనీ వాసులు ఇబ్బంది పడుతున్నారు. ఇంట్లో నుంచి బయటకు వెళ్లలేని పరిస్థితి ఏర్పడింది. చిన్నపిల్లలు స్కూల్కి వెళ్లాలన్నా, స్కూల్ నుంచి ఇంటికి రావాలన్నా ఇబ్బంది పడుతున్నారు.
బయటికి వెళ్ళాలంటే కష్టమైంది, నడవనికి వస్తలేదు. ఎట్లా నడవాలి? ఇప్పుడు పో పిల్లలకి స్కూల్కి పోవాలంటే హాఫ్ డే అవుతుంది. ఎట్లా పోతారు పిల్లలు? పరిస్థితి బాగాలేదు. ఆరు నుంచి దల్లాడుతున్నాం మేము. ఎట్లా పోవాలి? గలీజ్ నీళ్ళు వాసన, ఈగ దోమలు, కంపు వాసన వస్తుంది మాకు. ఇంట్లో కూర్చొని కూడా వస్తలేదు మాకు. ఎట్లా ఉండాలి మేము? కొంచెం ఎట్లయినా చేసి దయచేసి కొంచెం మంచి చేయండి కొంచెం.
से हो गए, हम घर छोड़ के किराए के घरों में जाके रहना पड़ रहा है। इतनी मुसीबत आ गई हमको यहाँ, बहुत परेशानी हो गई। छः महीने से हमको बहुत परेशानी हो गई, चलने नहीं आ रहा, कुछ भी नहीं आ रहा। हम लोग कैसा रहना क्या है, किराया बनना पड़ रहा। हम घर छोड़ के जाके जाती घर छोड़ के किराए में रहना पड़ रहा जाके हमको।
हाँ, हम लोग इतने छः महीने से परेशान हैं। यहाँ पे आने जाने की प्रॉब्लम है, छोटे बच्चे हैं, बूढ़े हैं, सब है। हाँ, चार पांच लोग तो खाली करके चले गए यहाँ पे। बहुत परेशानी हम लोगों को। बारिश देखो पूरा ड्रेनेज के गलीज बो में इसमें रह रहे कर रहे बीमारियाँ, बच्चे बुखारा, मच्छर इतना है, इतनी परेशानी हो रही रहने के लिए। आप लोग कुछ करना, हमारे लिए मदद करना गवर्नमेंट से। चले जाना बोल के मुश्किल हो जा रही। कितना किराए बन रहे वो बन रहे, देखे देखे तक बच्चे छोटे छोटे हैं हमारे पास। कुछ तो मदद करना गवर्नमेंट से। इतने कंप्लेंट्स दे रहे हैं मगर कुछ नहीं कर रहे हमारी मदद।
वही पूरा खाली करके चले गए हम भी यहाँ से। पूरा पानी भर जा रहा, बारिश है तो पूरा पानी भर जा रहा है। हम ये प्रॉब्लम हो रही चलने के लिए पूरा। वो हम किराए बन के रह रहे।
డ్రైనేజీ నీళ్లు బయటికి వెళ్లడానికి దారి లేకపోవడంతో నీళ్లన్నీ ఇళ్ల ముందే నిలిచిపోతున్నాయి. వర్షం పడినప్పుడు వరద నీళ్లతో కాలనీ మొత్తం నిండిపోతోంది. బయట నుంచి ఇంటికి రాలేము, ఇంట్లో నుంచి బయటికి నడవలేము అని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. డ్రైనేజీ నీటితో పాటు వరద నీరు ఇంట్లోకి చేరకుండా ఉండేందుకు ప్రహరీ గోడ నిర్మించుకున్నారు. అయినా ఇంట్లోకి వరద నీరు వచ్చేస్తోంది. స్థానికులు ఇళ్లు ఖాళీ చేసి వెళ్లిపోతున్నారు. డ్రైనేజీ నీళ్ల సమస్య రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లినా ఇప్పటి వరకు న్యాయం జరగలేదని కాలనీ వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు స్పందించి ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం తీసుకురావాలని కాలనీవాసులు కోరుతున్నారు.
నేను ఇక్కడ ఒక యాభై సంవత్సరాల నుంచి ఉన్నాను. మనకు ఇటువంటి ప్రాబ్లం మనకు రాలేదు. ఈ డ్రైనేజ్ ప్రాబ్లం ఏమో ఈపీఎఫ్ క్వార్టర్స్ ఏమో వాళ్ళు బ్లాక్ చేశారు. బ్లాక్ చేయడం వల్ల బ్లాక్ చేయడం వల్ల ఈ డ్రైనేజ్ నీళ్లు ఆగిపోతుంది. వర్షం వచ్చినప్పుడైతే మొత్తం ఆ రోడ్ పై వరకు వెళ్ళిపోతుంది. మన దగ్గర ఒక ఐదైదు ఫీట్లు నీళ్లు ఉంటుంది. G H M C, then Hyderabad Metropolitan Board, Then E P F office అందరికీ సిక్స్ మంత్స్ నుంచి పర్సీవ్ చేస్తున్నాము. ఈ మూడు లెటర్స్ ఉన్నాయి చూడండి. ఈ అన్ని లెటర్స్ ప్రతి ఒక్కరికి పోయినాయి. కానీ మనకు ఇంతవరకు సిక్స్ మంత్స్ నుంచి మేము ఎక్కడ అన్ని ప్లేసెస్లో తిరుగుతున్నాము, ఎక్కడ వేసినా గొంగడి ఎక్కడే ఉంది, అట్లే ఉంది. ఇప్పుడు వీళ్ళు ఏం చేయడం లేదు. మన ప్రాబ్లం గవర్నమెంట్ దృష్టికి తీసుకురండి. చాలామంది ఖాళీ చేశారు ఇక్కడ.
డ్రైనేజీ నీరు నెలల తరబడి ఇళ్ల ముందు నిల్వ ఉండడంతో దోమలు, బ్యాక్టీరియా పెరిగిపోయి పిల్లలకు అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. మురికి నీరు కంపు కొట్టడంతో అక్కడ ఉండలేక కాలనీవాసులు ఖాళీ చేసి వెళ్లిపోతున్నారు. డ్రైనేజీ సమస్యను వెంటనే పరిష్కరించాలని స్థానికులు కోరుతున్నారు.
చికెన్ మటన్ దండగా బోడ కాకరకాయ ఉండగా. అవును, మీరు విన్నదే నిజమే. చికెన్ మటన్ కంటే అద్భుతమైన పోషకాలు ఉన్న ఈ కాకరకాయ చాలా సహజంగా పండుతుంది. నాన్ వెజ్ కంటే ఫుల్లుగా పోషకాలు ఉండడంతో బోడ కాకరకాయ కొనడానికి నగరవాసులు పోటీ పడుతున్నారు. వర్షాకాలంలోనే ఈ కాకరకాయలు ఎక్కువగా దొరుకుతాయి. ఇవి వానాకాలం సీజన్లోని జులై, ఆగస్టుతో పాటు సెప్టెంబర్ ప్రథమార్థంలో మాత్రమే మార్కెట్లో లభిస్తాయి. దీన్ని అడవి కాకర అని కూడా అంటారు. దీని రుచి ఒక్కసారి చూశారంటే మళ్లీ మళ్లీ తినాలనిపించే విధంగా ఉంటుంది బోడ కాకరకాయ టేస్ట్.
అన్ని సీజన్లలో దొరుకుతాయి. కానీ బోడ కాకరకాయ మాత్రం కేవలం రెండు మూడు నెలలు మాత్రమే దొరుకుతుంది. అయితే బోడ కాకరకాయను ఎవరు పండించరు. ఇవి ఎక్కువ అటవీ ప్రాంతాల్లో దొరుకుతాయి. బోడ కాకరకాయ సీజన్ కూరగాయ కావడంతో ధర కూడా భారీగానే ఉంది. ప్రస్తుతం బోడ కాకరకాయ కిలో నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు పలుకుతోంది. అయితే ఈ కాకరకాయ పండించడానికి ఎలాంటి మందులు కూడా అవసరం లేదని రైతులు చెప్తున్నారు. వీటిని అనేక ప్రాంతాల్లో వేర్వేరు పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఆ కాకరకాయ, అడవి కాకర, ఆగాకర, బోడ కాకర ఇలా అనేక పేర్లతో పిలుస్తూ ఉంటారు.
మేము విలేజ్లో వేసుకునేటటువంటి కాకరకాయ అంతా కూడా పందిరిలు వేస్తాం. నాతో కూడా రెండు ఎకరాల పందిరి ఉంది. పందిరి వేసేటటువంటి ఒక కాకరకాయ రెండు నుంచి మూడు ఇంచుల వరకే వస్తుంది. బోడ కాకరకాయ అనేది రౌండ్లా ఉసిరికాయ మాదిరిగా ఉంటుంది కాబట్టి మా పొలాల దగ్గర కంతలు అంటాం, అంటే విలేజ్లో పోయేటటువంటి ఒక రహదారిలో మొలిచేటటువంటిది. దానికి ఆ ఉన్నటువంటి ఒక తీగకు కూడా ముళ్ళు ఉంటుంది బోడ కాకరకాయకు. బోడ కాకరకాయ ఏంటంటే దానికి కెమికల్ కానీ మందులు ఏదైనా చేసి రైతు పండించేటటువంటిది కాదు. ఎక్కువ మొత్తంలో ఆంధ్ర సైడ్లో ఎక్కువ పెట్టుకుంటారు, మన తెలంగాణలో తక్కువ పెడతారు. కాబట్టి ఆ ఉన్నటువంటి ఒక విటామిన్ దాని బలం వలన ఏదైనా తినే వస్తువులు తిన్నవి కాడ కూడా చాలా అరిగిపోయేటటువంటిది ఉంటుంది. అది ఆరోగ్యానికి చాలా బాగుంటుంది. కాబట్టి అందుకు పావు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అట్లా బోడ కాకరకాయ ఎక్కువ కిలోలో మొత్తం తీసుకోరు. ఇదేమో చేదుగా ఉంటుంది, అది చేదు ఉండదు, కొద్దిగా పులుపుతోటి ఉంటుంది. కాబట్టి ఎక్కువ మంది దాన్ని నచ్చి ఈ కాలంలోనే వండుతుంది అది. ఎందుకంటే భూమిలో ఉన్నటువంటి ఒక ఋతుపవనాలతోటి అది తీగ మాత్రమే ఉంటుంది, దాని ఇత్తులు తీసుకుపోయి పెట్టేది కాదు. ఆ తీగ దాదాపు నాలుగు గజాల పెట్టు కూడా పైకి పాకుతుంది. దానికెళ్ళి శ్రమ ఎక్కువ ఉంటుంది, తెంపుకొని వస్తారు. కాబట్టి ఎప్పుడైనా వంద రూపాయల నుంచి దోశ వరకు దాకా ఉంటుంది. మామూలు బయట అమ్మేటటువంటి వాళ్ళు యాభై రూపాయలు పావు అమ్ముతారు.
వానాకాలంలో బోడకాకరకాయలు తింటే సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశాలు తక్కువ అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇవి సహజ సిద్ధంగా దొరకడంతో వీటిలో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. బోడకాకరకాయ శరీరానికి ఎంతో మంచిది. ఇందులో కార్బోహైడ్రేట్లు, protein, fibre, calcium, magnesium, potassium, sodium, vitamin H, vitamin K, copper, zinc ఇలా అనేక పోషకాలు ఉంటాయి. అందుకే బోడకాకరను పోషకాల గని అంటారు. బోడకాకరకాయ తింటే బీపీ, షుగర్ లాంటి దీర్ఘకాలిక వ్యాధులు కూడా అదుపు చేస్తుంది. దీనివల్ల శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ముఖ్యంగా రక్తంలోని చక్కెర నిల్వలు తగ్గించడంలో బోడకాకర చాలా ఉపయోగపడుతుంది. బోడకాకరతో పులుసు, వేపుడు కూర, పొడి కూడా చేసుకునేందుకు భోజన ప్రియులు ఇష్టపడతారు. కిడ్నీలో రాళ్ల సమస్యతో బాధపడుతున్న వారు బోడకాకరకాయ తింటే ఉపశమనం పొందొచ్చు. ఇక ఇది దురద నుంచి కాపాడటమే కాక గర్భిణీ స్త్రీలు కూడా కూర చేసుకుని తినడం వల్ల గర్భస్థ శిశువు కూడా బాగా ఎదుగుతుందని అంటారు. కాబట్టి ఎన్ని ప్రయోజనాలు ఉన్న బోడకాకరకాయని ఈ సీజన్లో తినడం అస్సలు మర్చిపోవద్దు. చికెన్, మటన్ కంటే ఇది గొప్ప పోషకాలతో ఉన్న కూరగాయ కాబట్టి దీన్ని తినడానికి అస్సలు లేట్ చేయొద్దు. కాకపోతే మిగతా కూరగాయలతో పోలిస్తే వీటి ధర కాస్త ఎక్కువే.
బోడ కాకరకాయ, అక్కాకరకాయ అని కూడా పిలువబడే ఈ కూరగాయ అద్భుత పోషక గుణాలను కలిగి ఉంది. అయితే నాన్ వెజ్కి ఏ మాత్రం తగ్గకుండా ఏ ఒక రకంగా శాకాహారులకు ఈ కూరగాయ నాన్ వెజ్ లాంటిదే అని చెప్పుకోవచ్చు. అయితే వర్షాకాలంలో మాత్రమే ఈ బోడ కాకరకాయ దొరుకుతుంది. ఇది సహజంగా అడవుల్లో మన ఊర్లలో అయితే పండుతుంది. అయితే బోడ కాకరకాయలో చాలా పోషక గుణాలు ఉండడం వల్ల కొనడానికి నగరవాసులు అయితే పోటీ పడుతున్నారు. అయితే ఇది అరుదుగా కొద్ది రోజుల్లో మాత్రమే దొరుకుతుంది కాబట్టి వీటి ధర మాంసం ధరకు సమానంగా ఉంది. అయితే మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి టేస్ట్ చేసి చూడండి. కెమెరామన్ శ్రీకాంత్తో అలేఖ్య, hmtv హైదరాబాద్.
హైదరాబాద్లో ట్రాఫిక్ సిగ్నల్ వద్ద అటు నుంచి వచ్చే వాహనాలు లేకపోయినా ఒక్కోసారి గ్రీన్ సిగ్నల్ వెలుగుతూనే ఉంటుంది. వాహనాలు నిలిచిపోయి ఎదురు చూస్తున్న వైపు చాలాసేపు రెడ్ సిగ్నల్ ఉంటుంది. సిటీలో ట్రాఫిక్ జామ్ సమస్యకు చెక్ పెట్టేందుకు పోలీసులు యాక్షన్ ప్లాన్ రూపొందిస్తున్నారు.
అత్యవసరమని కారు లేదా బైక్ తో రోడ్డెక్కితే చాలు ట్రాఫిక్. ఆ ట్రాఫిక్ లో ఇరుక్కున్నామంటే గంటల తరబడి నరకయాతన అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ట్రాఫిక్ సమస్యకు పగలు రాత్రి అనే తేడానే లేకుండా పోయింది.
ఇప్పుడు ఈ సమస్య హైదరాబాద్ మహానగరంలో అతి పెద్ద సమస్యగా మారింది. ఆఫీసుకు వెళ్లాలన్నా, అత్యవసర పనికి విద్యార్థులు స్కూళ్లు, కళాశాలలకు వెళ్లాలన్నా ట్రాఫిక్ ఇబ్బందులు పడుతూ ముందుకు సాగాల్సి వస్తోంది. వాహనాలు రద్దీగా ఉండే రోడ్లలో సిగ్నల్స్ సింక్రనైజేషన్ సిస్టమ్ ని అమల్లోకి తేనున్నారు. ఒక సిగ్నల్ వద్ద గ్రీన్ సిగ్నల్ పడిన తర్వాత వెహికల్ మూవ్మెంట్ కు అనుగుణంగా అదే రూట్లోని సిగ్నల్ వద్ద కూడా గ్రీన్ సిగ్నల్ ఉంటుంది. ఇలా మూడు నుంచి నాలుగు సిగ్నల్స్ వరకు ఇదే విధంగా సింక్రనైజేషన్ చేయనున్నారు. జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ నుంచి Panjagutta, Banjara Hills road number one నుంచి మసాబ్ ట్యాంక్, మెహదీపట్నం రూట్లలో ట్రయల్ రన్ నిర్వహించనున్నారు. ఆయా రూట్లలో వచ్చే ఫలితాలను బట్టి సిటీ అంతటా గ్రీన్ సిగ్నల్ సింక్రనైజేషన్ ని అమలు చేయనున్నారు. ఇందుకు ముందుగా ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా ఉండే రూట్లు గుర్తించారు. ఇందుకు ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఆఫీసు పనివేళల్ని పరిగణనలోకి తీసుకోనున్నారు. ఆయా రూట్లలో సాయంత్రం నాలుగు నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ట్రాఫిక్ సిగ్నల్స్ లో గ్రీన్ ఆపరేషన్ చేయనున్నారు. వాహనాల సంఖ్య, రాకపోకలపై రూట్ మ్యాప్ తయారు చేశారు. ఇందుకు ప్రధానంగా జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, పంజాగుట్ట, లక్డీకపూల్, మెహదీపట్నం, సికింద్రాబాద్ సహా అన్ని జంక్షన్ల వద్ద రెడ్, గ్రీన్ సిగ్నల్స్ ఆపరేషన్స్ లో మార్పులు చేస్తారు. నగరంలో రోజురోజుకు పెరుగుతున్న ట్రాఫిక్ పై అధికారులు దృష్టి పెట్టారు. సిగ్నల్స్ సింక్రనైజేషన్ సిస్టమ్ ద్వారా ట్రాఫిక్ సమస్యలకు చెక్ పెట్టాలని భావిస్తున్నారు. ఇక ట్రాఫిక్ పోలీసులు త్వరగా సిగ్నల్స్ సింక్రనైజేషన్ సిస్టమ్ ను తీసుకురావాలని నగరవాసులు కోరుతున్నారు.
హైదరాబాద్లో చూసుకున్నట్టయితే మనకు నిత్యం ఎప్పుడు రద్దీగానే కనిపిస్తూ ఉంటాయి రోడ్లు. అయితే పోలీసులు ఎన్ని రూల్స్ అమలు చేసినప్పటికీ కూడా ఇంకా ట్రాఫిక్ని మాత్రం వాళ్ళు చెక్ పెట్టలేకపోతున్నారు. దీనికి సంబంధించి అయితే ఈ ట్రాఫిక్కి చెక్ పెట్టాలనే ఉద్దేశంతో అయితే కొత్త ప్లాన్తో ముందుకు వచ్చినారు. సిగ్నల్ సింక్రనైజేషన్ అనే దాన్ని మాత్రం అమల్లోకి తీసుకురా రాబోతున్నారు. అయితే దీంతో మాత్రం కొంచెం రద్దీ ఉన్న జూబ్లీ హిల్స్ నుంచి పంజాగుట్ట, సికింద్రాబాద్, లక్డికాపూల్, కూకట్పల్లి ఇలాంటి ఏరియాస్లో చూసుకున్నట్టయితే ఈ సిగ్నల్ సింక్రనైజేషన్తో మాత్రము ట్రాఫిక్ని కొంచెమన్నా చెక్ పెట్టొచ్చు అనే ఉద్దేశంతో అయితే ఇది అమలుకి తీసుకురానన్నారు. అయితే ఇది ఒకవేళ సక్సెస్ అయితే మాత్రం సిటీలో ప్రతి ఏరియాలో ఎక్కడైతే జంక్షన్స్ ఉంటాయో అక్కడ మాత్రం దీన్ని ఏర్పాటు చేసే ఆలోచనలో అయితే ఉన్నారు. కెమెరామెన్ సతీష్తో సుప్రియ, hmtv, హైదరాబాద్.
ఆఫ్రికా దేశంలో వ్యాప్తి చెందిన మంకీ ఫాక్స్ భారతదేశంలోనూ కలకలం రేపుతోంది. ఢిల్లీ, కేరళ రాష్ట్రాల్లో పదిహేను మంకీ ఫాక్స్ కేసులు నమోదైన నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. హైదరాబాద్ నగరంలో ఆఫ్రికన్ విద్యార్థులు ఎక్కువగా ఉన్నందున ఇది అంటువ్యాధి కావడంతో ప్రబలే అవకాశముందని వైద్యాధికారులు హెచ్చరించారు. మంకీ ఫాక్స్ ఇప్పటికే సుమారు డెబ్బై దేశాలకు పాకింది. వంద మంది ఎంఫాక్స్తో మృతి చెందినట్లు అధికారులు తెలిపారు.
కరోనా మహమ్మారి నుంచి అన్ని దేశాలు ఇప్పుడిప్పుడే కోలుకుంటుండగా మంకీపాక్స్ కలవరపెడుతోంది. ఇప్పటికే ఆఫ్రికా దేశాల్లో శరవేగంగా మంకీపాక్స్ వైరస్ వ్యాపిస్తోంది. మిగతా దేశాలకు కూడా పాకుతోంది. ఎంపాక్స్ పైన అప్రమత్తమైన ప్రపంచ ఆరోగ్య సంస్థ గ్లోబల్ హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించింది. దీంతో మంకీపాక్స్ వైరస్ ను మన దేశంలోకి రాకుండా అడ్డుకోవడమే లక్ష్యంగా ప్రధాని మోడీ రెండు రోజుల క్రితం అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశారు. Principal secretary doctor P K Mishra నేతృత్వంలోని అధికారుల బృందంతో ప్రధాని ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. మంకీపాక్స్ ని ఎలా ఎదుర్కోవాలనే విషయంపై అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా అన్ని రాష్ట్రాలకు కీలక సూచనలు చేశారు. ఆఫ్రికా దేశాల్లో కలకలం సృష్టిస్తున్న మంకీపాక్స్ పై తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తమైంది. మంకీపాక్స్ పై అలర్ట్ గా ఉండాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఆ శాఖ అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. మంకీపాక్స్ నివారణకు అవసరమైన మెడికల్ కిట్లు, మెడిసిన్స్ సిద్ధంగా ఉంచాలన్నారు. రాష్ట్రంలో ఈ వ్యాధికి సంబంధించి ఎలాంటి కేసులు నమోదు కాలేదని చెప్పారు. ప్రజలు భయపడాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. అయితే ముందు జాగ్రత్త చర్యగా గాంధీ ఫీవర్ హాస్పిటల్స్ లో స్పెషల్ వార్డుల్ని ఏర్పాటు చేశారు. తెలంగాణలో కేసులు నమోదు కాకపోయినా ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. మంకీపాక్స్ లక్షణాలు కనిపిస్తే వారికి అందించేందుకు మెడికల్ కిట్లు సిద్ధం చేశారు. మంకీపాక్స్ అలజడి సృష్టిస్తున్న నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అప్రమత్తమయ్యాయి. అందులో భాగంగా గాంధీ ఆసుపత్రిలో ఇరవై పడకలతో ప్రత్యేక వార్డు ఏర్పాటు చేశారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఆదేశాల మేరకు మంకీపాక్స్ బాధితులకు వైద్యం అందించడానికి సిద్ధంగా ఉన్నామని గాంధీ ఆసుపత్రి సూపరింటెండెంట్ రాజకుమారి తెలిపారు. మంకీపాక్స్ లక్షణాలతో వచ్చిన వారిని సాధారణ రోగులతో కలవనివ్వకుండా డైరెక్ట్ గా సంబంధిత వార్డుల వద్దకే వచ్చే విధంగా ఏర్పాటు చేసినట్టు తెలిపారు. చికిత్సకు అవసరమైన మందులను, యాంటీవైరల్ డ్రగ్స్ సేకరించడానికి ఆదేశించామని అన్నారు. ఇప్పటి వరకైతే ఒక్క కేసు కూడా నమోదు కాలేదని వెల్లడించారు.
The instructions of uh, Honorable Health Minister garu uh, in Gandhi Hospital uh, మేము మంకీ పాక్స్కి ప్రిపేర్డ్నెస్గా ఐసోలేషన్ వార్డ్ని ఐడెంటిఫై చేశామండి. And then it is for both male and female separate wards, isolation వార్డ్స్ని identify చేసాం. And the required drugs, antiviral drugs అవన్నీ ఇండెంట్ ప్రకారం జనరల్ మెడిసిన్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసి తెప్పిస్తాము. మేము రెడీగా ఉన్నామండి. We have already identified the wards for females and males with each of ten beds, and even procuring the drugs, the antiviral drugs, whatever are the required antiviral drugs, అవి జనరల్ మెడిసిన్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసి వాళ్ళ ఇండెంట్ ప్రకారం అవి కూడా తెప్పించి మేము అందుబాటులో ఉంచుతాము. అండ్ ఇప్పటిదాకైతే ఒక కేసు కూడా మన దగ్గర అవ్వలేదు.
Report అవ్వలేదు. But still as per the instructions of honourable health minister, as a preparedness we are ready to take up any cases which are coming up the monkey pox.
జ్వరం, చర్మంపై నొప్పితో కూడిన దద్దుర్లు, పొక్కులు ఏర్పడటం మంకీపాక్స్ లక్షణాలని జనరల్ మెడిసిన్ డాక్టర్ సునీల్ తెలిపారు. ఈ వైరస్ ఒంట్లోకి ప్రవేశించాక ఏడు నుంచి పదిహేడు రోజుల్లో దద్దుర్లు వస్తాయి. తీవ్ర జ్వరంతో పాటు ఒళ్ళు, కీళ్ల నొప్పులు, తలనొప్పి ఉంటుందన్నారు. గొంతు నొప్పి, గొంతులో గరగరతో రోగికి బాధ ఉంటుందని వైద్యులు చెప్పారు. మంకీపాక్స్ వైరస్ సోకిన వారి ఉమ్మి, మూత్రం, శరీర ద్రవాలు చర్మానికి తగిలితే ఈ వైరస్ వస్తున్నందున వ్యాధిగ్రస్తులకు దూరంగా ఉండాలని వైద్యులు సూచించారు. చర్మానికైన గాయాల ద్వారా కూడా ఈ వైరస్ సోకే ప్రమాదం ఉన్నందున వైరస్ సోకిన వారికి దూరంగా ఉండాలని వైద్యులు సూచించారు.
లక్షణాలు అంటే లైక్ చికెన్ పాక్స్ లాగా లిజన్స్ వస్తాయి, స్కిన్ ర్యాష్ వస్తుంది, and fever, body pains, weakness ఇవి వస్తాయి. చికెన్ పాక్స్ కన్నా దీనిలో ర్యాష్ ఏంటంటే ఎక్కువగా ఉంటుంది, లైక్ ఎక్కువ వెస్కులర్ లిజన్స్ అంటే చిన్న చిన్న నీటి బుడగల్లాగా, నీటి పొక్కుల్లాగా చిన్న చిన్న స్కిన్ ర్యాష్ వస్తుంది, ఎక్కువగా ఉంటాయి. చికె కంపేర్ టు చికెన్ పాక్స్ దీంట్లో ర్యాష్ ఎక్కువగా ఉంటుంది. మైల్డ్ కేసెస్కి వచ్చేసి symptomatic treatment, isolation and symptomatic treatment. Moderate to severe cases hospitalize చేయాల్సి వస్తుంది. వాటికి యాంటీవైరల్ డ్రగ్స్ ఉన్నాయి, వాటికి ఆ డ్రగ్స్తో ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. పిల్లలకు పిల్లలకు కూడా వస్తుంది, ఎక్కువగా వస్తుంది, పెద్దలకు కూడా అందరికీ వస్తుంది. నీటి పొక్కుల్లాగా ర్యాష్ వస్తే వెసికులర్ ర్యాష్ అంటారు. అలా ర్యాష్ వస్తే దాన్ని మనం ట్రావెల్ హిస్టరీ, లైక్ బయట నుంచి వచ్చారు ఎవరైనా, ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి, వేరే బయట దేశాల నుంచి వచ్చినప్పుడు మనం సస్పెక్ట్ చేయాల్సి ఉంది. ఇప్పుడు అది యూరప్లో, అమెరికాలో అంతా కూడా ఉన్నాయి కేసెస్, స్పొరాడిక్గా ఉన్నాయి. సో అట్లా ట్రావెల్ హిస్టరీ ఉంది, ఇట్లా ర్యాష్ ఉంది, ఫీవర్ ఉందంటే మనం డెఫినెట్గా సస్పెక్ట్ చేయాల్సి వస్తుంది. దాన్ని ఎలిసా టెస్ట్ ద్వారా మనం కన్ఫర్మ్ చేసుకొని ఉన్న పేషెంట్ పేషెంట్ కండిషన్ బట్టి ట్రీట్మెంట్. స్ప్రెడ్ ఎలా వ్యాపిస్తుందంటే like body to body contact, secretions contact ఇలా వ్యాపిస్తుంది. జస్ట్ లైక్ మన చికెన్ పాక్స్ ఎట్లా స్ప్రెడ్ అవుతుందో అలా.
మజిల్ పెయిన్స్ బాగుంటాయి అన్నమాట. చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ రికవరీ కూడా బాగుంటుంది. ఎందుకంటే రొటీన్గా సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఇచ్చేస్తాము. మెయిన్ ఏంటంటే ఐసోలేషన్ అనేది ఇంపార్టెంట్. ఐసోలేషన్ ఇంపార్టెంట్ ప్లస్ ఎందుకంటే పేషెంట్, ఎందుకంటే మనం దగ్గరికి, ఇప్పుడు మీరు నాకు దగ్గరికి పెట్టారు, ఫేస్ టు ఫేస్ అనమాట. మనం జస్ట్ నేను మాట్లాడుతుంటే నావి ఈ తుంపర్ల నోట్లోకి అట్లా పోయినా కూడా డ్రాప్లెట్ స్ప్రెడ్ ఉంటుంది అనమాట. Plus mouth to mouth kissing ద్వారా కానీ, తర్వాత మనం దగ్గర ఉండి మాట్లాడుకోవడం వల్ల కూడా కొంచెం స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. అందు గురించి మెయిన్ ఏంటంటే హ్యాండ్ వాషింగ్ కూడా చేసుకోవాలి. ఎటన్నా మనం బయటికి వెళ్ళినప్పుడు, ఫుడ్ తీసుకుంటున్నప్పుడు, వాష్రూమ్కి వెళ్ళినప్పుడు hand washing plus distance maintain చేయాలన్నమాట. కొంచెం మరీ దగ్గరుండి మాట్లాడడం కాకుండా కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయడం, ఫుడ్ కూడా కొంచెం ప్రాపర్ న్యూట్రిషియస్ డైట్ తీసుకోవడం, వాటర్ కూడా కొంచెం పొల్యూటెడ్ లేకుండా క్లీన్ డ్రింకింగ్ వాటర్ అవి తీసుకొని ఫుడ్ కూడా ఫ్రెష్గా తీసుకోవడం, రెసిస్టెన్స్ అది పెంచుకోవాలన్నమాట. బెడ్స్ అయితే అరేంజ్ చేస్తున్నాం, ఒక సిక్స్ బెడ్స్ అయితే పెట్టాము. ఎవరన్నా వచ్చినా కానీ అడ్మిట్ చేసినా కానీ మందులన్నీ అందుబాటులో ఉన్నాయి.
మంకీపాక్స్ చాలా సందర్భాలలో దానంతటదే తగ్గుతుంది. కానీ కొందరిలో ఇది తీవ్రంగా ఉంటుంది. ఇప్పటి వరకు ఈ వ్యాధికి వ్యాక్సిన్ లేదా సూచించిన మందులు లేవు. రోగికి అతని లక్షణాల ఆధారంగా మాత్రమే చికిత్స చేస్తారు. వైద్యులు యాంటీవైరల్ మందులు ఇవ్వడం ద్వారా రోగి వ్యాధిని నియంత్రిస్తారు.
ప్రపంచవ్యాప్తంగా ఎంపాక్స్ అలజడి రేకెత్తిస్తుంది. ఈ నేపథ్యంలో వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. ఇప్పటికే నల్లగుంట ఫీవర్ హాస్పిటల్, గాంధీ హాస్పిటల్లో ప్రత్యేకమైన బెడ్లను కూడా ఏర్పాటు చేశారు. ఎలాంటి కేసులు నమోదు కాకపోయినప్పటికీ అప్రమత్తంగా ఉండడం అవసరమని, ఎంపాక్స్ లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యులను సంప్రదించాలని చెబుతున్నారు. వీడియో జర్నలిస్ట్ రవితో ప్రియాంక, hmtv హైదరాబాద్.
ఇవి ఇవాల్టి పక్కా హైదరాబాదీ అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.